నా పేరు కొప్పుల శ్రీనివాస్ రెడ్డి, కేతేపల్లి గ్రామం. యాజ్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి 2006లో మార్చిలో రిటైర్ అయ్యాను. 2006లో భూమి పంపకాలు చేయడంలో దాదాపుగా నన్ను చాలా ఇబ్బందులు పెట్టించాడు. అంతకుముందు వాళ్ళు సేద్యం చేసుకుంటూ ఉండి పంపకాలు చేయాలంటే వాళ్ళు అసలు నన్ను 3 సంవత్సరాల వరకు పంపకాలు చేయకుండా చేయడంతో మా నాన్నగారు, నేను కలెక్టర్కు, తర్వాత ఎస్పీ దగ్గరికి వెళ్తే అప్పుడు కింది స్థాయిలో, ఎందుకంటే అప్పటికే రాజకీయంగా అతడు ఎదగడం, రాజకీయంగా మా మీద ఒత్తిడి తీసుకురావడం, తర్వాత కింది లెవెల్లో ఉన్నటువంటి అధికారులను కూడా వాళ్ళ ప్రాబల్యం ఉండటంతో మా వాళ్ళు ఏ విధమైన సహకారం చేయకపోవడంతో మేము ఎస్పీ దగ్గరికి, తర్వాత కలెక్టర్ దగ్గరికి వస్తే వారు వెంటనే ఇమీడియట్ గా మాకు పరిష్కరించి పంపకాలు కూడా జరపడం జరిగింది. తర్వాత మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి టేకు చెట్లు నా భాగానికి వచ్చిన దాంట్లో టేకు చెట్లు కొట్టియడం, తర్వాత 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి టేకు చెట్లు ఒక ఏడింటిని కొట్టియడం తోటి ఆ విషయంలో కూడా కలెక్టర్ చర్య తీసుకోవడం, ఎస్పీ గారు చర్య తీసుకుంటానంటే వెంటనే మా నాన్నగారు నివారించి చివరి తప్పుగా భావించి నివారించడం జరిగింది. తర్వాత ఎస్ఎల్బిసి కాలువ నా దాంట్లో నుంచి పోయినటువంటి దాన్ని తనకే వచ్చేటట్టు ఆ భూమి కూడా తంది అన్నట్టుగా అది రాయించుకోవడం, తర్వాత దాన్ని వెంటనే గంధర్వగూడెంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి రిప్రజెంట్ చేయడంతో వారు కూడా మమ్మల్ని ఈ యొక్క మాకు న్యాయం చేకూర్చడం జరిగింది. అంటే మేము మొదటి నుంచి కూడా ఏ విధమైన రాజకీయ ప్రాబల్యం లేదు మాకు. ఎప్పుడైనా కానీ అధికారులతోటే మేము సంబంధాలు ఏర్పాటు చేసుకొని అధికారులతోటే మేము రిప్రజెంటేషన్ న్యాయబద్ధంగా మేము వెళ్ళటం జరిగింది. కానీ ఎవరిపై రాజకీయ ప్రాబల్యంతో అన్యాయంగా మాకు ఏది అయినా ఆక్రమించడం జరగలేదు. అయితే మాకు 23లో కూడాను మా భాగాన్ని ఆక్రమించడం ప్రయత్నం చేస్తే మేము చిరుమర్తి లింగయ్య గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. నేను మా బాబు 4-5 సార్లు తిరిగాము. తిరిగిన తర్వాత అక్కడికి రిప్రజెంట్ చేశాము. అయ్యా మాకు ఇట్లా అన్యాయం చేస్తున్నాడు, మా అన్యాయాన్ని మీరు నివారించాలి అని చెప్పేసి అతను కొప్పుల ప్రదీప్ రెడ్డి నాన్న ఇబ్బంది పెట్టిస్తున్నాడు అని చెప్పగా ఆయన ఏమనంటే మీరు ఏంటి అని అంటే ఈ భూమి విషయంలో అది ఆక్రమించుకోవాలని 2 గదులు 540 సర్వే నెంబర్లో నేను నిర్మించుకున్నటువంటి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే అతను ఏం లేదు నేను చూపిస్తాను చేస్తాను అని చెప్పేసి అంటూ మీకు ఇది చెడ్డ పేరు వస్తుందండి మీకు అని చెప్తే అది వారు ఏమన్నారంటే నాకేం చెడ్డ పేరు లేదు, నాకు మంచిగానే ఉందని చెప్పేసి చెప్పడం. అప్పటికే వాళ్ళు ఎమ్మెల్యేగానే ఉన్నారు. తర్వాత మా సార్ ఇట్లా అతని వల్ల మీకు ఇది వస్తుంది, అతను నా కార్యకర్త నేను ఎట్లా పోగొట్టుకుంటానండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీ అప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. నేను ఇక్కడ ఉన్నటువంటి నాకు ఏ విధమైన రాజకీయ యొక్క నాకు ప్రాముఖ్యత లేకపోవడం, లేకపోతే ఏ విధమైన నాయకులు నాకు లేకపోవడం తోటి నేను చాలా ఇబ్బంది పడుతూ 10 సార్లు కలెక్టర్కు, రేపు ప్రజావాణిలో తర్వాత అదేవిధంగా ఎస్పీ గారికి రిప్రజెంట్ చేసుకుంటూ న్యాయం కోసం మేము పోరాడుతూనే ఉన్నాం. మొదటి నుంచి కూడాను న్యాయం కోసం ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నాం. అక్కడికి కూడాను 504 సర్వే నెంబర్లో నేను నిర్మించుకున్న 2 గదులు అతను తీసుకున్న తప్పుడు ఎఫిడవిట్ ఏది తప్పుడు యొక్క అతనికి రివిజన్ రిజిస్టర్ లో పేరు లేకుండా కానీ నమోదు చేయబడదని చెప్పి ఆ విషయంలో అతనికి ఏ విధమైనటువంటి ఆధారాలు లేనటువంటి దాన్ని 2-97/1 అనేది కొప్పుల ప్రదీప్ రెడ్డికి అలాట్ చేసింది. అది తప్పని చెప్పేసి అది మన ఇష్యూ చేసినటువంటి ఎవరైతే గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర గారు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మాకు మొదటి నుంచి కూడాను మేము కలెక్టర్ గారికి తర్వాత ఎస్పీ గారికి మా బాధలు విన్నవించుకోవడం జరుగుతుంది. ఆ విధంగానే మాకు రాజకీయమైనటువంటి ఏ విధమైనటువంటి యొక్క మాకు ప్రాముఖ్యత లేకపోవడం తోటి ఇంత కాలయాపన దాదాపు 2.5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అదే మాకు రాజకీయంగా ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నట్లయితే మాకు ఇమ్మీడియట్ గా మాకు ఏ విధంగా వెంటనే న్యాయం చేకూర్చబడేది. కానీ మాకు ఏ విధమైనటువంటి లేకపోవడంతో ఊర్లో కూడా అతనికి దౌర్జన్యం చేయడం, దొమ్మిలు చేయడం ఇటువంటి అన్ని కూడాను అతను మొదటి నుంచి అలవాటు పడినటువంటి 2006 నుంచి ఇప్పటికి కూడా మేము ప్రస్తుతం వరకు కూడా మేము బాధపడుతూనే ఉన్నాం. మేము శాంతియుతంగానే ఉన్నాం, శాంతియుతంగా పోరాడుతున్నాం, పేపర్ ద్వారా పోరాడుతున్నాం. అతను గుత్ప పట్టుకొని అది రౌడీజం చేస్తూ ఎంతమంది మీకు కూడా మీకు కొన్ని పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ ద్వారా మీరు గమనించినట్లయితే అన్ని కూడా మీకు విషయాలు తెలుస్తాయి. మరి అదేవిధంగా భూ కబ్జాలు కూడా చర్ల మట్టిని యొక్క అది కొద్దిగా ఉన్నటువంటి జాగాని మిగతా మొత్తం ఆక్రమించి ఆ పరిసర ప్రాంతాన్ని యొక్క చెరువు ఆయకట్టును కొంత ఆక్రమించి దాన్ని ఏం చేశాడంటే చెరువులో FTL లో మట్టి పోసి బోరు తీసుకొని దాంట్లో యొక్క సేద్యం చేసుకోవడం జరుగుతుంది. అది కూడా పబ్లిక్ నీళ్లు లేకుండా చేసిండు. ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడైనా వర్షాలు లేకపోతే చెర్ల నీళ్లు నీటి నిల్వ లేకుండా బావులో నీరు రాకుండా చేయడం అనేది జరుగుతున్నటువంటిది. ఆ విషయంలో కూడాను మరి యొక్క ప్రజాప్రతినిధులు కానీ తర్వాత అదేవిధంగా మీడియా ప్రతినిధులు కానీ వీళ్ళ మీద తర్వాత అదే కాకుండా గ్రామ ప్రజలు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నా కానీ ఏదైనా ఫలితం లేకుండా అధికారులు కూడా ఈ జోక్యం కలిగించుకొని ఇది తగు న్యాయం చేకూర్చాలని నేను ఈ యొక్క ప్రాధేయపడుతున్నాను.
ఇబ్బంది పెట్టుండండి. అన్నీ మాకు మా భూముల విషయంలోనే నేను దేంట్లో జోక్యం చేసుకోనండి. నేను అన్ని 10 ఏళ్ళు చదివానండి, విన్నారా? ఇప్పుడు నేను హైదరాబాద్ లో నాకు కీళ్ళ జబ్బండి, హైదరాబాద్ లో ఉంటాను. నా కోడలు నేను మా ఉంటా. అప్పుడప్పుడు మా సారు వస్తుంటారు. అభిచారం చేసి డబ్బు సంపాదిస్తుండు నువ్వు అని మమ్మల్ని ఇబ్బంది చేస్తుండు. పిల్లలను కూడా నువ్వు నీ పిల్లలు నీ ఓతుకున్నారే అని మెసేజ్ పెడుతున్నాడు సార్. నేను ఏం చావాలనో బతకాలనో తెలియదు సార్. ఇవాళ కూడా ఎస్పీ కాడికి పోయొచ్చినాం సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు సార్. నేను అన్ని అన్యాయం చేయలేదు సార్. నేను రాజా మా వారు ఏదన్నా భూముల విషయాలు మాట్లాడుకుంటది కానీ నేను ఆ విషయంలో కూడా పోను సార్. నేను ఆయన ఇంతవరకు ఒక్క మాట కూడా అనలేదు సార్. వాళ్ళ అమ్మ ఆయన ఎన్నో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. నాకైతే సవాళ్ళనిపిస్తుంది సార్. నిన్నరా ఈ వయసులో నాకు 73 సంవత్సరాలు, ఆయనకు 78 సంవత్సరాలు. మమ్మల్ని ఇట్లా బాధ పెట్టడం ఏంటి సార్? వినరా?
వ్యభిచారం చేస్తున్నామట సార్ మేము హైదరాబాద్ నుండి అత్తగూడెంలో. విన్నారా? ఏంటండి అదేం మాట్లాడండి? గ్రూపులో పెట్టిండు సార్. విన్నారా? ఇక మమ్మల్ని న్యాయ విచారణ చేయండి, మమ్మల్ని కొంచెం మమ్మల్ని భూమి మీద ఉంటట్టు చేయండి.